idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Digital పేమెంట్స్లో భారత్ మరో సంచలనం సృష్టించింది. ప్రపంచంలోనే డిజిటల్ వ్యవస్థను ఉపయోగించుకునే దేశాల్లో మొదటి దేశం భారత్ అనే విధంగా ఒక రికార్డు సృష్టించింది. మొదట్లో టెక్నాలజీని పరిచయం చేసే రోజుల్లో ఇండియాకి ముఖ్యంగా IT కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, లేకపోతే కనుక ట్రేడ్ మార్కెటింగ్ ఏదైనా కానివ్వండి, ఇండియాకి నేర్చుకునే తత్వం తక్కువగా ఉంటుంది, ఎడ్యుకేషన్ వ్యవస్థ చాలా తక్కువ, వాళ్ళకి అంతగా స్కిల్స్ నాలెడ్జ్ ఉండదు అని కామెంట్స్ చేసిన దేశాలు కానివ్వండి, కామెంట్స్ చేసి మన దేశంలోనే ఉండి కామెంట్లు చేసిన రాజకీయ నాయకులు, మనకి టెక్నాలజీ అవసరమా, మనకి వ్యవస్థ అవసరమా, ఇంత పెద్ద ప్రజాదేశంలో ఇన్ని వేల కోట్ల మంది నివసించే ప్రజల దేశంలో నిజంగా నిరుద్యోగం ఎక్కువగా ఉంది, అలాగే విద్య తక్కువగా ఉన్న చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ, అవగాహన చాలా తక్కువ ఉంటుంది, అడాప్ట్ చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు, మన వల్ల అవుతుందా, మన దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆర్థిక వ్యవస్థ పరంగా కానివ్వండి, విద్యా వ్యవస్థ పరంగా కానీ రకరకాల కామెంట్ చేసిన వాళ్ళకి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ రోజున నేర్చుకుంటే, నేర్పితే ఒక టెక్నాలజీని కానీ ఒక న్యూ ఏదైనా సరే కొత్తదనాన్ని నేర్పితే నేర్చుకునే వాళ్ళల్లో ఫస్ట్ ఇండియనే అనేది ఇప్పుడు ఒక నిరూపితమైంది. ఒకప్పుడు IT దేశానికి రాకముందు ఐటీని ఇండియాకి తీసుకొచ్చేటప్పుడు అసలు నిజంగా ఇండియాలో IT నేర్చుకునే వాళ్ళు అంత సత్తా వాళ్ళు ఉన్నారా, ఇండియాకి అంత సీన్ ఉందా అని కామెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు మనమే ఐటీని శాసిస్తున్నాం. వేరే దేశాల్లో కూడా మన వాళ్ళే IT కంపెనీస్కి సిఈఓస్ గాను లేకపోతే చీఫ్లు గాను హెడ్లు గాను ఉన్నారనమాట. ఒక్కొక్క IT companies అయితే మన వాళ్ళే స్వయంగా వెళ్ళి స్టార్ట్ చేసి వేరే దేశాలకి, వేరే దేశ ప్రజలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పరిస్థితి ఇప్పుడు అక్కడికి వచ్చాం. ఇప్పుడు డిజిటల్ వ్యవస్థలో కూడా డిజిటల్ వ్యవస్థ పట్ల అంటే ఆర్థికంగా ఇక్కడ డబ్బులు చలామణి అవుతున్న రోజుల్లో డిజిటల్ వ్యవస్థను తీసుకొచ్చిన కొత్తలో మన దేశానికి ఇది అవసరమా, మన ప్రజలకి ఇది అంతగా ఇదవుతుందా, అసలు నేర్చుకోగలరా, అలవాటు చేసుకోగలరా అని ఒక డౌట్స్ క్రియేట్ చేసిన రోజుల్లో చిదంబరం లాంటి వాళ్ళే కామెంట్ చేశారు, మనకి టెక్నాలజీ ఈ వ్యవస్థ అవసరమా, లావాదేవీలతో చాలా సమస్యలు వస్తాయి, అంత తొందరగా ప్రజలకి అర్థం కాదు అని కామెంట్ చేసిన వాళ్ళే ఈరోజు ఇది మొత్తానికి ఇది ఎందుకు చెప్తున్నానంటే డిజిటల్ వ్యవస్థలో, డిజిటల్ పేమెంట్ వ్యవస్థలో ఈ టెక్నాలజీలో దాదాపు 2019-20 ఆర్థిక సంవత్సరం నుంచి గత 6 సంవత్సరాలుగా అంటే 24-25 వరకు కూడా 12,000 లక్షల కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగాయి. అందులో 65,000 కోట్లు కేవలం డిజిటల్ పేమెంట్సే జరిగాయి ఒట్టి భారతదేశంలోనే. ఒక భారతదేశంలోనే ఈ 6 సంవత్సరాల్లో 12,000 లక్షల కోట్లు లావాదేవీలు జరిగితే అందులో 65,000 కోట్లు కేవలం డిజిటల్ పేమెంట్స్ ద్వారానే జరిగాయి.
సో దీన్ని బట్టే ఒక టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలో, నేర్చుకోవడంలో ఇండియన్కి మించిన వాళ్ళు ఇంకొకరు లేరు అనేది ఒకటి నిరూపితమైతే, కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోరు మూయించే వార్త. సో ఇండియా టెక్నాలజీలో ఎంత ఫాస్ట్గా ఉంటుంది, ఇండియన్ అనేవాడు ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటాడు, ఏదైనా సరే సాధ్యమే. ఇండియన్ తలుచుకుంటే, ఇండియాకి నేర్పితే మాత్రం ప్రపంచంలోనే రికార్డ్స్ సృష్టించే శక్తి ఇండియాకి ఉందని మరోసారి ఈ డిజిటల్ టెక్నాలజీనే ఎగ్జాంపుల్. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.